నన్ను వచ్చి అడిగారు, నువ్వేం చేస్తున్నావు అని. నేను సబ్బులు అమ్ముతా సార్ అని చెప్పిన. ఇప్పుడు ఒక పిల్లని ఇవ్వాలంటే మా ఎదురు ఎవరికి ఇస్తారు? ఆయనకి. వాస్తవంగా మీరైనా వాళ్ళకి ఇస్తారండి. ఇప్పుడు ఓ మాట వినండి, ఓ ఊళ్ళో 10,000 మంది జనాభా ఉంది. కార్లు ఎన్ని ఉంటాయి ఆ ఊళ్ళో? 100, 200, 400 వేసుకో. షాంపులు ఎన్ని ఉంటాయి? సబ్బులు ఎన్ని ఉంటాయి? కారు చచ్చిపోయిందాక ఎన్నిసార్లు కొంటావు షాంపులు? ఆ లోతు అర్థం చేసుకోవాలి తెలివి కలోడు అయితే. కారు మొత్తం జీవిత కాలంలో ఒకసారి కొంటారు. అది ఒక్కడు కొంటే ఇంకో 10 రూపాయలు 20 రూపాయలు వస్తాయి. అలా చచ్చిపోయిందాక ఈయన అదే కారు తీసుకుని మురవాలి. నాది ఇప్పుడు లాక్డౌన్ వచ్చింది అనుకో, కారు షోరూమ్ నాది. మనిషి పానంతో ఉండి వాడు పానం చేసి బోధింటే చాలు, దీని డోకా సబ్బులు చూడకూడదు, ఇలా భవిష్యత్తు చూడండి. ఒకటి మనం సబ్బులు పట్టుకుని ఇంట్లో పెట్టుకుని అమ్ముతున్నాం లేదుగా, నోటి మాట. దీంట్లో ఉన్న బలాన్ని గమనించండి. అడక తింటోడు వచ్చి కూడా ఇలా బిజినెస్ చేయొచ్చు, చేయొచ్చా లేదా? అడక తింటోడు కారు కొనిపి చెప్పుకుంటాను, జాబ్ పెద్దదే.